Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
ఎస్ గాయత్రి గారు నమస్తే.
గురుగారు, మనం పుట్టిన తేదీలో బలరేఖలు ఉన్నాయని తెలుసుకోవడం ఎలా గురుగారు? అసలు బలరేఖలు అంటే ఏంటి? బలరేఖలు ఉన్నాయని తెలుసుకోవడం ఎలా? ఒకవేళ ఉంటే వాటిని ఎలా ఉపయోగించుకోవాలి గురుగారు?
సూపర్, అన్ని ప్రశ్నలు ఒకేసారి రెడీ చేసావు, పర్వాలేదు. ఇప్పుడు న్యూమరాలజీలో వాస్తవంగా మనం జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మన బలరేఖలు ఉన్నాయో లేవో చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
వాస్తవంగా న్యూమరాలజీలో మన లోషు గ్రేడ్ ప్రకారం 8 బలరేఖలు ఉంటాయి. 8 బలరేఖలు అవైలబుల్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉంటాయి అవి. కానీ మనం జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ బలరేఖలు ఉన్నాయా లేవా అనేది మనం చెక్ చేసుకోవాలంటే నేను చాలాసార్లు చెప్పాను, 5 minutesలో మనం లోషు గ్రేడ్ వేసుకోవచ్చు మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం.
రిపీట్.
సో దాంట్లో మన డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలంగా ఏ బలరేఖలు ఉన్నాయనేది చూసుకోవచ్చు మనం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, 9 నవగ్రహాలు అవైలబుల్ ఉన్న లోషు గ్రేడ్ ఇది. ఈ లోషు గ్రేడ్లో కనుక మనకి సరైన నెంబర్ లేవు అనుకోండి, ఏ నెంబర్ అయినా మిస్సింగ్ ఉంది. సపోజ్ ఒక్కొక్కటి ఒక్కొక్క బలరేఖ, 438 ఒక బలరేఖ, 951 ఒక బలరేఖ, 276 ఒక బలరేఖ. మళ్ళీ ఇట్లా మనం అడ్డంగా తీసుకుంటే 492 ఒక బలరేఖ, 357 ఒక బలరేఖ, 816 ఒక బలరేఖ.
492
తర్వాత మనకి ఇంకా వర్టికల్గా తీసుకుంటే 456, 258, ఈ రాజ్యయోగ రేఖలు అంటారు వీటిని, రైట్?
258
ఇది గోల్డెన్ లైన్, ఇది ప్రాపర్టీ లైన్ ఇంగ్లీష్లో. సో ఇప్పుడు మనం ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు బలరేఖ ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే, ఎస్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న దీన్ని వేసేసుకోండి.
అని తెలుసుకోవడం ఎలా?
492, 357, 816 ఉన్న 9 నవగ్రహాలకు సంబంధించిన స్లాట్ వేసుకోండి. తర్వాత ఒక ఖాళీ 9 బాక్సులు వేసుకోండి. వేసుకున్న తర్వాత దాని పక్కనే మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ఏ నెంబర్లు ఉన్నాయో ఆ నెంబర్లు ఈ బాక్స్లో ఉన్న నెంబర్ల ప్రకారం ఇన్స్టాలేషన్ చేసుకోండి.
తప్పకుండా గురుగారు.
ఎస్, చేసుకుంటే మీకు ఏ బలరేఖలు అవైలబుల్ ఉన్నాయో తెలిసిపోతుంది, రైట్?
ఓకే.
సో ఆ బలరేఖ ప్రకారం మీ క్వాలిటీ, సో మీ ఇంతియాజం, మీ పవర్, మీరు అసలు డబ్బులు ఉంటాయా ఉండవా మీ దగ్గర, ఇదన్నీ చెప్పేస్తుంది. దీని ప్రకారం మనం వాళ్ళు ఏం చెప్పనవసరం లేదు, మనకి వాళ్ళ గురించి మనమే అన్ని విషయాలు చెప్పొచ్చు అనమాట. ఒక బలరేఖ మీకు సంబంధించిన క్యారెక్టరేషన్, మీ స్టేటస్, మీకున్నే పవర్ అన్నిటిని చూపించేస్తుంది. సపోజ్ 258 ఉంది వీళ్ళకి.
గురుగారు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ వేసి మా కోసం ఎగ్జాంపుల్ తెలియజేయండి.
ఎస్, ఇంతకుముందు వేసాను మీకు date of birth, right?
ఇక్కడ వేయండి.
Okay, suppose ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ వేస్తాను, 08/06/1973 నా date of birth. Okay, 1973.
okay గురుగారు.
ఇప్పుడు ఈ డేట్లో సో దీన్ని మళ్ళీ మొత్తం మనం దీన్ని టోటల్ చేసుకోవాలి. నాది 34 వస్తుంది, నా డెస్టినీ నెంబర్ వచ్చేసి 7, నా కోడ్ వచ్చేసి 8 and 7 అంటారు దీన్ని, 8 and 7, ఇది న్యూమరాలజికల్ కోడ్ అంటారు దీన్ని, రైట్?
ఓకే గురుగారు.
ఇప్పుడు వీటన్నిటి ప్రకారం నెంబర్లు ఎంటర్ చేసుకోవటమే. సపోజ్ నాకు 8 ఉంది, అయిపోయింది. ఓకే, తర్వాత 6 ఉంది, 6 కూడా అయిపోయింది. తర్వాత 1 ఉంది, 1 కూడా అయిపోయింది. నాకు 816 అనే బలరేఖ ఉంది. ఈ బలరేఖని డైమండ్ లైన్ అంటారు. డైమండ్ లైన్ ఎప్పుడైతే ఈ బలరేఖ ఎవరికైనా అవైలబుల్ ఉందనుకోండి, వాళ్ళు ఇవ్వాలి కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒక స్థాయిలో కంపల్సరీ వీళ్ళు కోటీశ్వర్లు కావటానికి ఆస్కారం ఉన్న రేఖ డైమండ్ లైన్ అంటారు దీన్ని. దీన్ని Practical line కూడా అంటారు, ప్రాక్టికల్ లైన్ అంటారు దీన్ని.
Okay okay.
రైట్, ఈ బలరేఖ నాకుంది. తర్వాత ఏముంది, 9 ఉంది. ఓకే, నాకు 9 ఉంది, 173లో 7 ఉంది మళ్ళీ. రైట్, తర్వాత నాకు 3 కూడా ఉంది. ఓకే, తర్వాత మనకి టోటల్ చేస్తే ఏమొచ్చింది, 7 వచ్చింది.
7
ఇంకోసారి 7 అవైలబుల్ ఉంది. నాకు మిస్ అయిన నెంబర్లు ఏంటి, 4వ నెంబర్ లేదు, 4వ నెంబర్ లేదు, 5వ నెంబర్ లేదు, తర్వాత 2వ నెంబర్ లేదు.
4 5 2 2 నెంబర్ లేదు.
సో ఈ క్వాలిటీ నా దగ్గర కొట్టొచ్చినట్టు కనపడుతుంది నా జీవితంలో. అందుకే వీటిని ఏం చేశా, నేను న్యూమరాలజిస్ట్ని కాబట్టి నేను మా గురువుగారి ద్వారా, నేను చేసుకుంటే బాగుంటుందని మా గురువుగారి ద్వారా నాకు మిస్ అయిన నెంబర్లు అన్నింటినీ రీఇన్స్టాలేషన్ చేసుకున్నా.
రీఇన్స్టాలేషన్ అంటే ఎలా చేసుకోవాలి గురుగారు?
ఎస్, రీఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే చాలా పద్ధతులు ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము మనం. సో కొన్ని మొబైల్ నెంబర్లు చేసుకోవచ్చు, కొన్ని నేమ్ నెంబర్లు చేసుకోవచ్చు, కొన్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్లు చేసుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయి ఆప్షన్స్. ఆప్షన్స్లో మనం ఎప్పుడైనా మనది జన్మకుండల రిపోర్ట్ 699 రూపాయలకే ఇస్తాం. సో దాంట్లో మీకు ఎన్ని వివరాలు వచ్చేస్తాయి, ఏ బలరేఖలు ఉన్నాయి మీకు, బలరేఖలు మీకు కవర్ కావాలంటే ఒకసారి సింగిల్ నెంబర్ ఎన్నో బలరేఖల్ని డ్యామేజ్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ 5 అవైలబుల్ ఉందనుకోండి, 5 ఉంటే నాకు అన్ని బలరేఖలు వస్తాయి చూడండి.
అవును.
159 వస్తుంది, 258 వస్తుంది, ఓకే, 357 వస్తుంది. ఇవన్నీ మిస్ అయినాయి నాకు. సో అంటే ఒక్క 5వ నెంబర్ కొన్ని బలరేఖలను మూసిపడేస్తుంది. కాబట్టి ఆ ఒక్క నెంబర్ను మనం యాక్టివేట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఒక్క నెంబర్ను మనం రీఇన్స్టాలేషన్ చేసుకున్నాం అనుకోండి, బలరేఖలు మొత్తం స్ట్రాంగ్ అయిపోతాయి.
సో మన డేట్ ఆఫ్ బర్త్లో మిస్ అయిన నంబర్స్ నేమ్లో కానీ లేదా ఫోన్ నెంబర్లో కానీ రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి మనం.
ఎస్, చేసుకోవచ్చు. దానికి పద్ధతులు ఉంటాయి. సో మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. దాని ప్రకారం మీ నేమ్ నెంబర్ని మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ నేమ్ నెంబర్లో ఏమైనా డెఫిసిట్ ఉందనుకోండి, వాటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. తర్వాత మొబైల్ నెంబర్లు ఒకసారి చెక్ చేసుకుంటే దాంట్లో ఏ నెంబర్లు ఉన్నాయి, సో ఈ మిస్ అయిన నెంబర్ మనకు అక్కడ అవైలబుల్ ఉన్నాయా లేవా, వాటిని కూడా చూసుకోవాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చూసుకోవాలి. కొన్ని సందర్భాలు అస్సలు దొరకట్లేదు అనుకున్నప్పుడు మన పిల్లల నెంబర్లు కూడా మనం తీసుకోవచ్చు. సో అలాంటివి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. సో అవన్నీ కూడా చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి, సో ఒకసారి కన్సల్ట్ అయితే ఈ న్యూమరాలజికల్ ఏదైతే మనకి జన్మకుండల రిపోర్ట్ ఉందో దాన్ని తీసుకుంటే మీకు ఏది మిస్ అయింది, ఏది మీకు అవైలబుల్ ఉంది, ఏది చేస్తే కనెక్ట్ అయ్యిద్ది మళ్ళీ అనేది మనం చూసుకోవచ్చు ఆటోమేటిక్గా.
తప్పకుండా గురుగారు.
ఎస్,
బలరేఖలు అంటే ఏంటి, అసలు వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, అసలు ఆ నెంబర్స్ లక్కీ నెంబర్స్ లేకపోతే రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri గారు, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా గురుగారి ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.